హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటక్కో మందులన్నీ తీసి లైన్గా పెట్టుకుంటున్నావు అని అంటారా? అవునండి, మొన్న హాస్పిటల్ వెళ్ళాను కదా, హెల్త్ బాగాలేక స్కానింగ్ తీపించుకున్నానని చెప్పాను కదా, దానికి ఈ మందులన్నీ ఇచ్చారు. బ్లడ్ లేదన్నారు. చూడండి, నాకు ఆకృతి కాకపోతే ఆ గ్లాస్ ఎంత ఉందో చూడండి, ఈ మందు సీసా ఎంత ఉందో చూడండి, ఆ పౌడర్ డబ్బా ఎంత ఉందో చూడండి. అలా ఉంటాయి అన్నమాట మన పనులు. ముత్యమంత గ్లాస్ తీసుకొని అందులో చెంచాడు పౌడర్ వేసి కలిపి తాగుతున్నాను. మన ఆడవాళ్ళకి ఆకృతి బుద్ధే అంత ఉంటుందండి. అంటే అందరిని అనట్లేదు, నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారని అలా అన్నాను. అక్కడికి వెళ్ళి వేలు వేలు బిల్లు అయినా చేస్తాం కానీ ఏదన్నా కాయలు కొనుక్కొని తినమంటే, ఇలా పాలు తాగమంటే, ఇలాంటి విషయాల్లో మాత్రం కొంచెం కొంచెం మన బుద్ధులు చూపిస్తామండి. చూడండి, మందులైతే ఎంతైనా కొంటాం, తినే కాడికి వచ్చేళ్ళకే అన్నీ తగ్గించేసుకుంటాం. అదేదో అన్నీ సక్రమంగా తింటే హాస్పిటల్కి వెళ్ళి వేలు వేలు బిల్లు కట్టిన అవసరం లేదు కదా. అట్టుంటుంది మరి. మనం మారం ఎప్పటికీ, కానీ మారాలండి. మన ఆరోగ్యం మనమేచూసుకోవాలి. వీడియో నచ్చిందా? లైక్.